ఉంటదా ప్రచారం? ఒకవేళ భారతి గారు పులివెందుల వరకు ప్రచారం చేసిన ఈ ఇష్యూ రేజ్ చేయడం మంచిదా? ఆమె ఏ సంక్షేమం గురించో పథకాల గురించో గడిచిన పాలన గురించి మాత్రమే మాట్లాడి సరిపెడతారా?
మేబీ ఆవిడ ఎక్కువ మాట్లాడకపోవచ్చు అనుకుంటున్నా. అంటే ఆ ఊరికి చేసిన అభివృద్ధి వరకే చెప్తారనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
దీని ఇప్పుడు వెరీ సింపుల్ లాజిక్ చెప్పాలంటే, తండ్రి తర్వాత అన్నతో పాటు తనకి సమాన వారసత్వం కావాలి రాజకీయంగా అని కోరుకుంటుంది షర్మిల.
హ్మ్.
ఇప్పుడు తన ఇంటి మీద ఆడబడుచు పెత్తనం వద్దని కోరుకుంటోంది భారతి.
హ్మ్.
ఇంట్లో గొడవ ఏంటి?
హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు షర్మిల ఇష్టారాజ్యం నడిచింది.
హ్మ్.
రాజశేఖర రెడ్డి పోయాకైతే అసలు కంప్లీట్ ఇష్టారాజ్యం అయిపోయింది ఆవిడ.
హ్మ్.
ఆడబడుచు సతాయింపు ఎక్కువ భారతికి.
హ్మ్. హ్మ్.
ఆ ఆడపడుచు ఏ స్థాయి కంటే తన భర్త అయినటువంటి ఆ షర్మిల అన్ననే అవమానించే స్థాయిలో, అంటే ఇంట్లో ఆవిడ పెత్తనం అంత కావాలని కోరుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ ఆవిడ పుట్టింటి మీద ఆశ పెట్టుకుని అత్తింట్లో ఏమైనా వదిలేస్తుందా? అత్తిల్లు తన ఇష్టంగానే ఉండాలి, తన మొగుడు తన ఇష్ట ప్రకారమే ఉండాలి.
హ్మ్. హ్మ్.
పెళ్లి చేసుకున్న వదిలేసి మరీ రావాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇంటికి కూడా ఆ అమ్మాయితో పలకరించకూడదు, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తే రచ్చరచ్చ ఉంటుంది.
హ్మ్.
అంటే మొగుడు మీద పెత్తనం నాకే కావాలి, అత్తారింటి మీద పెత్తనం నాకే కావాలి, పుట్టింటి మీద పెత్తనం నాకే కావాలి, చివరికి ఎవరికేం కావాలో నేను చెప్పినట్టు చెయ్యాలి అనేటువంటి ధోరణి తనది, షర్మిలది.
హ్మ్. అవును. హ్మ్.
అది ఆ రకంగా చూస్తే కుటుంబంలో సుదీర్ఘకాలం.